సీవీడ్ దాంతో తయారు చేసి ఉంటాయి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. Welcome to Shiva Agri Clinic YouTube channel. ఈరోజు అయితే మనము మన హైదరాబాద్లో జరుగుతున్నటువంటి భారీ స్థాయి కిసాన్ ఎక్స్పో పేరిట నెలకొల్పినటువంటి ఈ ఎక్స్పోలో మనం ఈరోజు ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మన భారతదేశ వ్యాప్తంగా అన్ని రకాలకు సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించిన అన్ని సంబంధిత వ్యవసాయ యంత్రాలు, అదేవిధంగా రైతులు ఉపయోగించినటువంటి పంటకు కావాల్సినటువంటి అన్ని ద్రావణాలు, ఆ పిచికారీ మందుల గురించి అయితే ఇక్కడ ఒక పెద్ద ఎక్స్పో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి చాలా మంది వ్యక్తులు భారీ ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి వ్యవసాయానికి సంబంధించిన సమాచారం తీసుకుంటున్నారు. అందులోనే మనం ఈరోజు అయితే ఒక స్టాల్లో ఉన్నాము. ఈ స్టాల్ వచ్చేసి మన మన శివ అగ్రి యూట్యూబ్ ఛానల్లో చాలా వరకు అయితే ఒక వీడియోస్ చేయడం జరిగింది. ఈ కంపెనీ వచ్చేసి హిందూస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్. ఇది హైదరాబాద్లోని కుకట్పల్లిలో ఉన్నటువంటి కంపెనీ. ఇది వచ్చేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల చీడపీడ నివారణకు ప్రత్యేకమైనటువంటి సేంద్రియ పద్ధంగా ద్రావణాలు తయారు చేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళైతే రైతు స్థాయిలో పనిచేస్తున్నారు. వీళ్ళ దగ్గర రకరకాల మందు ద్రావణాలు అయితే వీళ్ళతో పాటు ఉన్నాయి. అసలు ఈ హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వారి దగ్గర ఏమేమి ఉంటాయి, ఇవి రైతుకు ఏ విధంగా ఉపయోగపడతాయో వారికి సంబంధించినటువంటి నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. శాంతి గారు, వారిని అడిగి అసలు ఏమేమి ఉన్నాయో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శాంతి గారు.
నమస్తే సార్.
అసలు మీ హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ తరఫున మన ఛానల్లో అయితే చాలా ప్రోడక్ట్స్ నుంచి రివ్యూస్ చేశాము. అవి వాడినటువంటి రైతులు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది, బాగున్నాయని.
జరిగింది సార్.
అసలు మీ సంస్థ ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది?
ఫోర్ ఇయర్స్ నుంచి జరిగింది.
ఓకే
ఇది మన హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ కంపెనీ. ఇది మనది కూకట్పల్లి బాలనగర్ మెట్రో స్టేషన్ దగ్గర మన కంపెనీ ఉంది, ప్రశాంతి నగర్ ఏరియా.
ఓకే ఓకే.
ఇక్కడ మన దగ్గర హ్యూమిక్, ఫల్విక్ అమినో యాసిడ్స్ అవన్నీ ఉన్నాయి. మనకి గ్రోత్ ప్రమోటర్స్ అనేవి ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు మనకి కావాల్సినవి growth promoters, plant growth promoters కాబట్టి మన దగ్గర growth promoters power plus, Shakti, nano care ఉన్నాయి మన దగ్గర. ఇవి ఇప్పుడు మన దగ్గర శక్తి అని చాలా మంది యూజ్ చేశారు రైతులు. మన ఏపీటీఎస్ వాళ్ళ నుంచి చాలా యూజ్ చేశారు. అది ఇందులో humic, fulvic, amino acid, seaweeds ఉంటాయి ఇందులో. ఇది శక్తి వన్ లీటర్ ఉంటుంది. ఒక ఎకరానికి వన్ లీటర్ బాటిల్ యూజ్ చేయాలి. అది కూడా టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. మనకి గ్రోతింగ్ అనేది వస్తుంది, పూత కాత అన్ని బాగానే వస్తాయి.
అన్ని పంటలలో వాడుకోవచ్చా దీన్ని?
అన్ని పంటలో యూజ్ చేయొచ్చు. మిర్చి, పత్తి, మినుము, వరి, ఎనీ క్రాప్ ఎలా అయినా యూజ్ చేయొచ్చు.
దీని ధర ఎంత ఉంది? ఇది రెండు వందల రూపాయలు.
ఇది టూ హండ్రెడ్ ఉంటుంది. ఇది రెండు వందల రూపాయలు ఉంటుంది. వన్ ఎకర్కి యూజ్ చేయాలి.
ఇంకొకటి, బయట మార్కెట్లో ఇదే పేరుతోటి హ్యూమిక్ యాసిడ్ సీవీడ్ తోటి ఐదు వందల రూపాయలకి ఎక్కువ ధరలు అమ్ముతారు. మీరు రెండు వందల రూపాయలకి అమ్ముతారు కదా, మీ స్పెషాలిటీ ఏంది?
ఇందులో మనకి రిజల్ట్ అనేది బాగా వస్తుంది. మనకి అనేది మనకు ఆకు అనేది లేతగా వచ్చి పూత అనేది తొందరగా వస్తుంది, కాయ సైజ్ అనేది పెరుగుద్ది. టూ హండ్రెడే ఇది మనకి మన కంపెనీ తరపున ఇది ఇస్తున్నాం మనము.
కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే పంపిస్తారు.
కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఆర్డర్ చేయొచ్చు. మేమే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తాం కార్గో సర్వీస్ నుంచి. మనకి నో ప్రాబ్లం, మీకు వచ్చే అవసరం కూడా లేదు. కావాల్సి అంటే మన హిందుస్థాన్ కంపెనీ ఇక్కడ మన కూకట్పల్లిలో ఉంది, వచ్చి రా తీసుకోవచ్చు.
ఓకే, ఇంకొకటి ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగవుతున్నటువంటి పంట ఏంటంటే పత్తి, మిర్చి. ఈ రెండు పంటలకి రైతులకు రకరకాల చీడపీడలు వచ్చి రైతులు సతమతం అవుతున్నారు.
అవును సార్, అవును సార్.
వారికి సంబంధించినటువంటి మందులు మీ దగ్గర ఏమున్నాయి చీడపీడలకి రెండింటికి?
చీడపీడల కంటే మన దగ్గర ఇండి ఫ్లై ఉంది, ఇండాజ్ ఉంది. అది మనకి మిర్చికి, పత్తికి, మినుము, వరికి బాగా పనిచేస్తుంది. నల్లి, దోమ, పై ముడత, కింద ముడత, తామర పురుగు, పేనుబక్క అనేవి అన్ని కంట్రోల్ అవుతాయి. అది టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ ఇండి ఫ్లై. ఇది మనకి ఆరు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇది ఇది మనకి నల్లి, దోమ, పై ముడత, కింద ముడత, తామర పురుగు కంట్రోల్ అవుతుంది. ఇది మనము two fifty two fifty M L ఉంటుంది. టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి.
ఒకటి ఎకరానికి వస్తుంది ఇది ఒకటి.
ఎకరానికి ఒక ఎకరానికి వస్తుంది.
ఓకే, ఇంకొకటి అదేవిధంగా మీరు చెప్తున్నటువంటి ఈ పంటలతో పాటు వరి కూడా ప్రధానమైనటువంటి పంట రెండు తెలుగు రాష్ట్రాల్లో.
అవును సార్,
ఈ కాండం తొలుచు పురుగు, అగ్గి తెగులు అనేటువంటి బారిన పడి చాలా పంటలు అయితే ఇబ్బందికరంగా మారినాయి.
అవును సార్,
వాటికి సంబంధించి మన దగ్గర ఏమన్నా అందుబాటులో ఉన్నాయా?
ఉన్నాయి సార్ మన దగ్గర. మరి ఇది మనకి అగ్గి తెగుళ్ళు, బూడి తెగుళ్ళు, పురుగు, నల్లి పురుగు, ఇంకా లద్దె పురుగు, గులాబీ రంగు పురుగు, కాండం తొలుచుకునే పురుగు, ఇవి వరికి బాగా పనిచేస్తుంది. ఇది మనకి వరికి ఇందులోన మనకి టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్, ఇది కూడా ఆరు వందల యాభై రూపాయలే. మీరు కావాల్సి అంటే తీసుకోవచ్చు ఈ ప్రోడక్ట్. మనం వరికి పసుపు తెగుళ్ళు, అగ్గి తెగుళ్ళు, ఎనీ ప్రో అదే ఏ పురుగు ఉన్నా కంట్రోల్ అవుతుంది ఇది.
ఇది అగ్గి తెగులకి, వరికి అన్నిటికీ పని. ఓకే, ఇంకొకటి మీ దగ్గర బలానికి సంబంధించినటువంటి మందులు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు కదా, ఏమున్నాయి అవి?
అది బలానికి మన దగ్గర ఉంది పవర్ ప్లస్. పవర్ ప్లస్ ఇది మనకి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, ఓన్లీ సీవీడ్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ ఇందులో సీవీడే కలిసి ఉంటుంది. మనకి వన్ లీటర్ ఇది ఉంటుంది. టూ ఎకర్స్కి యూస్ చేసుకోవచ్చు.
ఒక లీటర్ బాటిల్ వచ్చేసి.
ఒక లీటర్ బాటిల్ వచ్చి టూ ఎకర్స్కి మనం యూస్ చేసుకోవచ్చు. మన గ్రోతింగ్ అనేది బలానికి అనేది బాగా పనిచేస్తుంది. మన వేర్లు అనేది, చెట్టు ఏర్లు అనేది బలంగా ఉంటాయి ఇవి.
ఓకే, దీని ధర ఎంత?
ఇది దీని ధర నాలుగు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇది మీరు కావాలంటే తీసుకోవచ్చు మన దగ్గర, మన హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ కంపెనీ ద్వారా.
ఇంకొకటి మనం క్రితం ఒక వారం రోజుల కింద కూడా ఒక వీడియో చేయడం జరిగింది, ఆయిల్స్ అనే పేరిట.
అవును సార్, అవును సార్.
అసలు ఆయిల్స్ అంటే ఏంది, అసలు అవి ఏ విధంగా పనిచేస్తుంటాయి?
ఇది మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. మన దగ్గర neem oil, karanja oil, castor oil, ఇవి కానుగ నూనె, వేప నూనె అండ్ ఆముదం నూనె ఇవి అండ్ ఇండిఫ్లై, ఈ మూడు నాలుగు బాటిల్ కలిపి మనం స్ప్రే చేసుకుంటే మనకి పూత కాత అన్నీ వస్తాయి. నల్లి, దోమ, పురుగు, తెగుళ్ళు ఏదున్నా కంట్రోల్ అవుతుంది. ఈ మూ ఫోర్ కిట్స్ ఫోర్ ఉంటుంది. ఇది ఇది మనకి టూ థౌజండ్కి వస్తుంది, రెండు వేల రూపాయలకి వస్తుంది.
ఈ నాలుగు కలిపి రెండు వేల రూపాయలకి ఇస్తున్నారు. ఈ నాలుగు కలిపి ఎట్లా వాడుకోవాలి ఇవి పంటల పైన?
ఇందులో మనకి టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో స్ప్రే చేసుకోవాలి వన్ లీటర్ బాటిల్. ఈ ఫోర్ బాటిల్స్ కలిపి వన్ ఎకర్కి యూజ్ చేయాలి. అది కూడా వన్ వీక్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ ఇవే స్ప్రే చేసుకుంటే మనకి అనేది గ్రోతింగ్ అనేది పెరిగిద్ది బాగా.
ఓకే, అన్ని ఏ పంటలకైనా వాడుకోవచ్చా ఈ ఆయిల్స్ దీంతో పాటు కలిపి?
మనకి యూజ్ చేయొచ్చు సార్. మనం ఇప్పుడు పత్తికి, మిర్చికి, వరికి, మినుముకి దేనికైనా యూజ్ చేయొచ్చు. దేనికైనా రిజల్ట్ అనేది తొందరగా మనకి త్రీ ఫోర్ డేస్లో రిజల్ట్ అనేది పక్కా వస్తుంది.
ఓకే, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ మందులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది రైతులకు ఇవ్వడం జరిగింది? వాళ్ళ ఫీడ్బ్యాక్స్ ఏమంటున్నారు మీరు వాడుతున్నటువంటి మందులను చూసి?
ఇప్పుడు చాలా మంది మన రైతులు మనకి కర్నూలు, ఏ కర్నూలు, ఖమ్మం, గుంటూరు, నల్గొండ అందరూ యూజ్ చేస్తున్నారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది చాలా బాగుంది అనేసి మళ్ళీ మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేయమంటున్నారు. మేము ప్రతిరోజు పంపిస్తున్నాము, ప్రతి ఒక్కరికి వెళ్తున్నాయి ఈ ప్రొడక్ట్స్ అనేవి. మంచిగా యూజ్ చేస్తున్నారు, మళ్ళీ కూడా తీసుకుంటున్నారు మన దగ్గర.
ఇంకా మీ దగ్గర ఈ మందు ద్రావణాలతో పాటు మీ దగ్గర గ్రాన్యూల్స్ కూడా ఉన్నాయంటున్నారు కదా, అవేమేమి ఉన్నాయి అసలు?
అవును సార్, మన దగ్గర గ్రాన్యువల్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి. అది హిందుస్థాన్ కమ్యూనిజం తరపున వచ్చాయి.
ఓకే, ఇదేంటిదండి?
ఇవి గ్రాన్యువల్స్ సార్. ఇవి హ్యూమిక్, ఫల్విక్, సీవిడ్ కలిసి ఉంటాయి. ఇందులో హ్యూమిక్, ఫల్విక్, సీవిడ్స్ కలిసి ఉంటాయి. ఇవి సాయిల్ అప్లికేషన్, ఇవి గ్రోత్ గ్రోత్ ప్రమోటర్స్. ఇవి పొడి, ఇది వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవచ్చు.
ఏంది పొడి రూపంలో ఉంది ఇది మొత్తం?
అండ్ ఈ ప్యాకెట్ ఇది కేజీ ఉంటుంది.
ఈ ప్యాకెట్ ఎంత ఉంటుంది?
ఇది
కేజీ ప్యాకెట్. ఇది కూడా కావాలనుకున్న వాళ్ళకి పొడి రూపంలో
పొడి రూపంలో కూడా మేము పంపిస్తున్నాము, కేజెస్లో కూడా పంపిస్తున్నాము. మీకు ఎన్ని కేజెస్ కావాలన్నా మేము ఇక్కడ నుంచి సర్వర్ చేస్తాము.
హ్యూమిక్, అమైనో, సీవిడ్ మూడు కలిపినటువంటి వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవచ్చు.
సీవిడ్ కలిపి ఉంటే గ్రోత్ ప్రమోటర్ ఇది.
ఇంకేమున్నాయి మీ దగ్గర?
ఇందులో మన దగ్గర షైనీ బాల్స్ ఉన్నాయి, గ్రాన్యువల్స్. ఇవి కూడా గ్రోత్ ప్రమోటరే సార్. ఇది హ్యూమిక్, ఫల్విక్, సీవిడ్ కలిసే ఉంటాయి ఇందులో.
ఓకే, ఇవి కూడా ఎట్లా వాడుకోవాలి?
ఇవి ఇవి కూడా సాయిల్ అప్లికేషన్ అండ్ వాటర్లో స్ప్రే చేసుకొని వరిలో కూడా
ఇవి వరిలో కూడా దుక్కి దుక్కిలో చల్లుకొని కూడా మనం నాట్లు వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు.
వాడచ్చు సార్. ఇవి కూడా మన దగ్గర ఫెటేరా గ్రాన్యువల్స్ ఉన్నాయి సార్.
ఓకే, ఇంకేమున్నాయి? పటేరా గుళికలు వరిలో వాడుతుంటారు, కాండం తొలుచు పురుగు రాకుండా.
వరిలో వాడుతుంటారు.
అవును.
పురుగులు ఏదున్నా కంట్రోల్ అవుతుంది. ఇది కంకి, తెల్ల కంకి, పసుపు కంకిలు ఏదున్నా కంట్రోల్ అవుతుంది గ్రాన్యువల్స్ ఇవి. ఇవి కూడా సేమ్ ఆర్గానిక్ గ్రాన్యువల్స్ ఇవి.
ఓకే.
ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ మన దగ్గర ఉన్నాయి. మైక్రో న్యూట్రన్స్ కలిపి ఉంటాయి ఇవి. ఇది కూడా హ్యూమిక్, ఫల్విక్, సీవిడ్ కలిసి ఉంటాయి ఇందులో. ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇది. ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ మన దగ్గర ఉన్నాయి. మనకు కావాలంటే మేము పంపిస్తాం, ట్రాన్స్పోర్ట్ చేస్తాము. దగ్గర జింక్, ఫాస్ఫరస్, కాల్షియం అని ఉన్నాయి మన దగ్గర. ఇది జింక్, ఇది జింక్ వాడ మనం గ్రోత్ ప్రమోటర్, ఫ్లవరింగ్ రావడానికి యూజ్ చేస్తాము.
ఓకే.
ఇందులో మనకి న్యూట్రి న్యూట్రీ ప్లస్ ఉంటుంది, మైక్రో న్యూట్రియన్స్ కలిసి ఉంటాయి ఇందులో. మనకి డోసెస్ అనేది ఎలా యూజ్ చేయాలంటే ten ten M L per hundred litres వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి.
అంటే ఒక చిన్న బుడ్డి, ఇది చిన్న బుడ్డి ఒక
ఇది టెన్ ఎంఎల్ ఈ బాటిల్. ఈ టెన్ ఎంఎల్ని హండ్రెడ్ లీటర్స్ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి అండి. ఇది జింక్, ఇది ఇది కూడా మన దగ్గర ఇది ఫెరా.
ఓకే, ఇది ఏంది? ఇది వచ్చేసి జింక్. ఇది ఓన్లీ జింక్ ఉంటుంది ఇందులో.
ఇది మనకి న్యూట్రీ ప్లస్ ఉంటుంది. ఇందులో మైక్రో న్యూట్రియన్స్ కూడా కలిపి ఉంటుంది. ఇందులో మనకి కూడా ten M L per hundred litres వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఫ్లవరింగ్ అనేది బాగానే వస్తుంది.
ఇది ఫ్లవరింగ్ కొరకు, ఓన్లీ ఫ్లవరింగ్ కొరకు అన్ని పండ్ల తోటలకి దాంట్లో వాడుకోవచ్చు.
ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ దేనికైనా యూజ్ చేయొచ్చు ఇది. ఏ పంటకైనా గ్రోత్ ప్రమోటర్, మనకు వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అండ్ వరి, పత్తి ఏ పంటకైనా యూజ్ చేయొచ్చు.
ఓకే,
అండ్ ఇది కూడా సేమ్ అదే. ఇది కాల్షియం, కాల్షియం ఉంటుంది.
ఓన్లీ కాల్షియం. ఇది
ఇది న్యూ న్యూట్రీ ప్లస్. ఇది కూడా ten M L per hundred litres వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి.
చౌడు క్షార భూములకు ఇది వాడుకుంటే కాల్షియం లోపం ఉన్నటువంటి భూములు తిరిగి మళ్ళీ మంచి భూములుగా మారుతాయి అన్నట్టు.
వాడుకో. అవును సార్, మంచి రిజల్ట్ ఉంది.
ఓకే, ఈ మూడు అసలు మామూలుగా యాభై కిలోల బస్తాలు వేసే బదులు ఇది ఒక చిన్న పైలు ఒకటి వాడితే సరిపోతుంది అంటారు.
సరే, మీరు కేజెస్ లాగా తీసుకోకుండా మనకి ఇలాగా లిక్విడ్స్ తీసుకొని స్ప్రే చేసుకుంటే ఫ్లవరింగ్ అనేది తొందరగా వస్తుంది.
ఓకే.
మన దగ్గర నానో అనే ప్రోడక్ట్ ఒకటి ఉంది. అది వన్ ఎకర్కి వన్ గ్రామ్ యూజ్ చేయాలి. అందులో ఫ్లవరింగ్ వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది. ఇది మనకి వన్ గ్రామ్ ఉంటుంది, ఒక ఎకరానికి యూజ్ చేయాలి. ఇందులో మనకి గ్రోత్ ప్రమోటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇది
అంటే ఇది వన్ గ్రాము మొత్తం ఒక ఎకరాకు వచ్చేస్తుంది.
ఎకరానికి అది కూడా కాంబినేషన్తో కలిపి కొట్టాలి. గ్రోత్ ప్రమోటర్తో కలిపి కొడితేనే మనకి రిజల్ట్ అనేది, పూత కాత అనేది, ఫ్లవరింగ్ అనేది, గ్రోతింగ్ అనేది పెరిగిద్ది.
ఓకే, ఇది వన్ గ్రామ్ ఎన్ని ఎన్ని లీటర్లు కలుపుకోవాలి ఇది?
వన్ గ్రామ్ ఇది నూట యాభై లేదా రెండు వందల లీటర్ల వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి.
ఓకే, దీంతో పాటు ఏదైనా గ్రోత్ ప్రమోటర్ కలుపుకొని స్ప్రే చేసుకుంటే
స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది మనకి.
ఓకే. ఇంకొకటి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పంటల పైన ఎక్కువగా తెగులు ఎక్కువగా ఉంటాయి. ఆకుమచ్చ తెగులు, ఈ మినుము పంటలు సాగు చేస్తున్న వాళ్ళకు కూడా ఈ మచ్చ తెగులు ఎక్కువగా అనిపిస్తుంటది.
అవును సార్, మన దగ్గర ఇది ఇండి సైడ్, ఇది two hundred two fifty grams ఉంటాయి.
వాటికి ఏమన్నా ఉందా మీ దగ్గర?
ఇది మన దగ్గర ఆకుమచ్చ, కాయకుళ్ళు, తెగుళ్ళు, బూడి తెగుళ్ళు ఇవేదున్నా కంట్రోల్ అవుతుంది. ఇది ఇది మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
ఇది
మనము కావాలంటే కంపెనీ తరపున పంపిస్తాము మీ దగ్గరికి.
ఓకే. మరి ఇంతగానం చెప్పారు కదా, అసలు మీ దగ్గర మన HINDUSTAN AGRI INNOVATIONS తరఫున ఎన్ని రకాల మందులు మీ దగ్గర ఉన్నాయి ఇంకా?
మన దగ్గర ఫిఫ్టీ ప్లస్ మన ప్రొడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర. అవి ఏమిటంటే Shakti, power plus, nano care, doctor nano, Indicide, Indifly and Indimar and Indi fire ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ ఫిఫ్టీ ప్లస్ ఎక్కువే ఉన్నాయి మన దగ్గర. అన్ని ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానికే మన దగ్గర ఉన్నాయి. మైక్రో న్యూట్రియన్స్తో కలిపి ఉన్నాయి మన దగ్గర. అవి కూడా న్యూట్రియన్స్, జింక్, ఐరన్ ఇవన్నీ కలిసి ఉంటాయి మన దగ్గర ప్రొడక్ట్స్ అన్ని.
ఎవరైనా రైతులు కూడా మన మీ దగ్గరికి వచ్చి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలంటే కూడా మీరు వారికి వివరణ కలగజేస్తారు.
వివరంగా తెలుసా, మన దగ్గర నెంబర్లు ఉన్నాయి కదా సార్, కార్డ్ నెంబర్. ఆ కార్డ్ నెంబర్లో రెండు నెంబర్స్ ఉంటాయి మనకు. ఎనీ టైం ఎప్పుడైనా కాల్ చేయండి, మేము ఎప్పుడు రెస్పాన్స్ అయ్యే ఉంటాము.
మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి శాంతి గారు HINDUSTAN AGRI INNOVATIONS తరఫున తెలియజేసినటువంటి సమాచారం. వీరి దగ్గర దాదాపుగా యాభైకి పైగానే మందు ద్రావణాలు ఉన్నాయంటున్నారు. అటు రోగాలకు, అదేవిధంగా పురుగులకు, అదేవిధంగా భూమికి బలానికి రకరకాల మందు ద్రావణాలు వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. వేరే కంపెనీస్తో పోల్చుకుంటే మా దగ్గర తక్కువ ధరలో, అదేవిధంగా ఆర్గానిక్ పేరిట నాణ్యంగా ఉన్నాయని మరి శాంతి గారు ఈ విధంగా మనకి సమాచారం తెలియజేస్తున్నారు.
ఓకే.
మరి ఎవరైనా సరే రైతు సోదరులు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ పంట సాగు చేసినా మీకు ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేయాలనుకుంటే వాటికి కావాల్సినటువంటి అన్ని మందులకు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పొచ్చు ఈ HINDUSTAN AGRI INNOVATIONS. ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళు వీడియో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీకు మరింత సమాచారం కూడా వాళ్ళు అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో ఇంతే, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్.